అడగక ముందే అక్కరలెరిగి అవసరాలు తీర్చిన ఆత్మీయుడా, ఎందరు ఉన్నా బంధువు నీవై బంధాలను పెంచిన భాగ్యవంతుడా, అవసరాలు తీర్చిన ఆత్మీయుడా, బంధాలను పెంచిన భాగ్యవంతుడా, అవసరాలు తీర్చిన ఆత్మీయుడా, బంధాలను పెంచిన భాగ్యవంతుడా. మమతల మహారాజా యేసురాజా, మమతల మహారాజా యేసురాజా, మమతల మహారాజా నా యేసురాజా, మమతల మహారాజా నా యేసురాజా. అలిగిన వేళ అక్కర నెరిగి అనురాగం పంచిన అమ్మవు నీవే, నలిగిన వేళ నాదరి చేరి నమ్మకాన్ని పెంచిన నాన్నవు నీవే, అనురాగం పంచిన అమ్మవు నీవే, నమ్మకాన్ని పెంచిన నాన్నవు నీవే, అనురాగం పంచిన అమ్మవు నీవే, నమ్మకాన్ని పెంచిన నాన్నవు నీవే. పదే పదే నేను పాడుకోనా, పదే పదే నేను పాడుకోనా, ప్రతి చోట నీ పాట నా మాటగా. మంచిది ప్రియులారా, దేవుని వాక్యంలోకి వెళ్దాము. ఈ రాత్రి కాలమందు మరి లూకా సువార్త 18వ అధ్యాయంలో ఒక విధవరాలు ఉన్నది. ఆ విధవరాలు గురించి మనం ఈ రాత్రి కాలమందు జ్ఞాపకము చేసుకుందాం. 18వ అధ్యాయము మొదటి నుంచి మనము మొదటి నుంచి మనము చదువుకుంటే చాలా స్పష్టంగా ఇక్కడ ఉంటూ ఉన్నాయి. ఏమిటి అని అంటే, మరి తొందర పెడుతున్న విధవరాలు, పరిసయ్యుని ప్రార్థన మరియు సుంకరి ప్రార్థన, పిల్లలను దేవుని దగ్గరకు తీసుకొని వచ్చుట, గ్రుడ్డివానికి చూపును గురించినటువంటి విషయాలు. ఒకటి ఈ 18వ అధ్యాయంలో మనం చూసినప్పుడు మొదటి నుంచి 10 వచనాల వరకు, 9 వచనాల వరకు చూస్తే విధవరాలు గురించి ఉన్నది. మరి అలాగనే కొంచెం ముందుకు కొనసాగుదాం, ఈ లేఖనాన్ని మనం గమనిద్దాం. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారిలో ఈ ఉపమానము చెప్పెను. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను. న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను. ఆ పట్టణంలో ఒక విధవరాలును ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి, నా ప్రతివాదికిని నాకును న్యాయం తీర్చుమని అడుగుచూ వచ్చెను. గాని అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తర్వాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయం తీరుతునని తనలో తాను అనుకొనెను. మరియు ప్రభువు ఇట్లనెను, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గురించి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? ఇక్కడ మనము లేఖనాన్ని మనం ఆలోచన చేయగలిగితే మరి ఇక్కడ ఒక విధవరాలు కనిపిస్తుంది మనకు. ఆ విధవరాలు మరి దేవుని యొక్క భారం వేసి, దేవుని మీద భారం వేసుకుంటూ తనకు న్యాయం చేయగలిగినటువంటి న్యాయాధిపతిని అడుగుతూ మరి రెగ్యులర్గా ఆమె పోయి కలుస్తూ ఉంటున్నది. అయ్యా, నాకు న్యాయం తీర్చండి, నాకును నా ప్రతివాదికిని న్యాయం తీర్చండి, న్యాయం తీర్చండి అని చెప్పి ఆమె గోజాడుతూ వచ్చి ఉన్నది. అయితే అతని లక్ష్య పెట్టక ఉన్నాడు. ఆ తర్వాత నేను దేవునికి భయపడకయు మనుషులకును భయపడకయు మరి నేనున్నాను.
ఈ స్త్రీ నన్ను తొందర పెడుతున్నది అని చెప్పి ఆ తర్వాత తాను అనుకున్నాడు ఏమిటి అని అంటే, ఆ స్త్రీకి నేను న్యాయం చేయాలనేటటువంటి ఆలోచన కలిగింది. ఇక్కడ మనం లేఖనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు మరి ఒక విషయాన్ని మనం పదే పదే మనం అడగడం వల్ల, గుర్తు చేయడం వల్ల తప్పకుండా వారు ఎవరైనప్పటికీ వారికి మన మీద జాలి, దయ అనేటటువంటిది, కనికరం అనేటటువంటిది వస్తూ ఉంటుంది. అలాగనే ఇక్కడ ఉన్నటువంటి న్యాయాధిపతికి కూడా ఆమె మీద కనికరపడడానికి, కృప చూపించడానికి దేవుని యొక్క భయాన్ని, ఆ స్త్రీకి విధవరాలకు న్యాయం చేయాలనేటటువంటి ఆలోచన మరి ఇక్కడ ఈ న్యాయాధిపతికి కలిగి ఉన్నదనేటటువంటిది మనం గ్రహిస్తూ ఉన్నాం. గ్రహించినప్పుడు మరి 9వ వచనం నుంచి మనం చదువుకుంటే, తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పాను. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. అయితే సుంకరి దూరంగా నిల్చుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడుననియు చెప్పెను. ఇక్కడ రెండు విషయాలను మనం చూస్తూ ఉన్నాం. మొట్టమొదట మనం చూసాము, ఒక విధవరాలు తనకు న్యాయం తీర్చడానికి తాను ఒక న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి ఉంటున్నది. రెండోదిగా మనం చూస్తూ ఉన్నాము, యేసు ప్రభు వారు చెప్పినటువంటి ఉపమానంలో రెండవ ఉపమానాన్ని మనం చూస్తే, ఇప్పుడు ఈ 18వ అధ్యాయంలో రెండవ ఉపమానం చూసినప్పుడు పరిసయ్యుడు ప్రార్థన, సుంకరి ప్రార్థనను మనం చూస్తూ ఉన్నాం. ఈ విధవరాలు యొక్క ఆలోచనను మనం చూసినప్పుడు ఆమె ఎక్కువగా దేవుని మీద, అలాగనే దేవుడు ఏర్పాటు చేసిన ప్రజల మీద తాను విశ్వాసం ఉంచి తన పనిని తాను న్యాయం చేయడానికి కావాల్సినటువంటి వారి దగ్గరని వెళ్ళి కలుస్తూ వచ్చి ఉన్నది, అయితే ఈ విధవరాలు విషయంలో మరి ఆయనకు, ఆ యజమానికి, ఆ న్యాయాధిపతికి ఏమైంది? మనసు మార్పు జరిగి ఉన్నది. విధవరాలు పక్షాన మరి న్యాయం తీర్చడానికి ఆయన సిద్ధపడ్డాడు. అలాగనే సుంకరి ప్రార్థన, పరిసయ్యుని ప్రార్థన చూస్తే పరిసయ్యుని కన్నా సుంకరి గొప్పవానిగా, దేవుడు మెచ్చుకున్నవానిగా నిలబడ్డాడు. ఎందుకనంటే తను తాను హెచ్చించుకున్నటువంటి వారు ఎవరు అని అంటే పరిసయ్యుడు హెచ్చించుకున్నాడు. తను తాను తగ్గించుకున్నది ఎవరు అని అంటే సుంకరి తగ్గించుకున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, సుంకరి తను తాను తగ్గించుకోవడం వల్ల మరి దేవుని యొక్క గొప్ప కార్యము మరి చూడగలిగాడు. అంటే గొప్ప కార్యం అంటే దేవుని చేత మెప్పు పొందడము గొప్ప కార్యమే అని చెప్పి మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని యొక్క ఉద్దేశాలు మరి దేవుని యొక్క ఉద్దేశాలు ఆ స్త్రీ పదే పదే తరచుగా అడగడం వల్ల చాలా విషయాలు మరి ఆయనలో మార్పు జరిగి ఉన్నది. అలాగనే మనము ఈ విధవరాన్ల విషయంలో మనం ఆలోచన చేసినప్పుడు మరి విధవరాళ్ళ స్థానంలో రూతు గ్రంథంలో 1వ అధ్యాయము 3వ వచనంలో, మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనంలో, రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 1వ వచనంలో మనము చూడగలుగుతాం. అలాగనే మార్కు సువార్త 12వ అధ్యాయం 42వ వచనము, లూకా సువార్త 2వ అధ్యాయం 37వ వచనము, లూకా సువార్త 7వ అధ్యాయం 12వ వచనము, లూకా సువార్త 18వ అధ్యాయం 3వ వచనము, అపోస్తల కార్యం 6వ అధ్యాయము 1వ వచనము, అపోస్తల కార్యం 9వ అధ్యాయము 39వ వచనంలో విధవరాన్ల గురించి ఇక్కడ రాయబడి ఉన్నది. ఈ లూకా సువార్తలో మనం చూసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి విధవరాలు తరచుగా తాను తన యొక్క ప్రయత్నాన్ని కొనసాగించింది కాబట్టి దేవుడు ఆమె మొరను వినడానికి మరి ఆ న్యాయాధిపతికి మారు మనసును దయచేసి ఉన్నాడు. అంటే ఆమె మాటకు స్పందన లేనటువంటి ఆ న్యాయాధిపతి స్పందించడానికి గుర్తెరిగినటువంటి వాడిగా ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, మనము మన జీవితంలో మరి దేవుణ్ణి లోకంలో ఉన్నటువంటి ఈ మానవుని వేడుకుంటేనే, తరచుగా ఆయనను వెంబడిస్తేనే, ఆయన దగ్గరికి వెళ్ళి అయ్యా న్యాయం చేయమని చెప్పినప్పుడే ఆ నరుడాసంటోడు, మానవుడాసంటోడు తాను న్యాయం తీర్చడానికి ప్రయత్నము చేయడానికి తన మనసును అంగీకరించుకొని ఉన్నాడు. మరి దేవాది దేవుడు మన మొరను ఆయన వింటాడు. వినగలిగినటువంటి చెవులు, గ్రహించగలిగినటువంటి మనసు మనకు ఉండాలి. ఎందుకు అనంటే దేవుని యొక్క గొప్ప ఆలోచన ఉద్దేశాలు చాలా ఉందాతనంగా ఉంటాయి, గౌరవప్రదంగా ఉంటాయి, ఆశ్చర్యకరంగా ఉంటాయి, అద్భుతకరంగా ఉంటాయి. ఆయన ఏం చేసినా అవి గొప్పగా, వింతగా మనకు మానవులకు కనిపిస్తాయి. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇందులో మనం నేర్చుకోవాల్సినటువంటి నీతి ఏమిటి అని అంటే క్రీస్తు యొక్క ఉపమానాల గురించి, అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతిని గోజాడు విధవరాలు గురించి మనం చూస్తూ ఉన్నాం. మరి అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతిని గోజాడు విధవరాలు మరి దేవుని యొక్క ఆలోచన ప్రకారంగా తరచుగా మనము ఎవరినైతే ఏదైనా అడిగితే అది రెగ్యులర్గా అడగడం వల్ల మనకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క స్త్రీ తొందర పెడుతున్నటువంటి విధవరాలుగా ఇందులో గుర్తు చేయబడి ఉన్నది. అలాగనే పరిసయ్యుని ప్రార్థన మరి సుంకరి ప్రార్థనను మనం చూస్తే, సుంకరి తగ్గించుకొని ప్రార్థన చేశాడు, పరిసయ్యుడు హెచ్చించుకొని ప్రార్థన చేశాడు. అయితే ఇంటికి వెళ్ళినప్పుడు మరి ఎవరు దేవుని చేత మెప్పు పొందుకొని వెళ్ళారు అని అంటే సుంకరి మెప్పు పొంది ఉన్నాడు. ఎవరి పనిలో వాళ్ళు వెళ్ళినప్పటికీ సుంకరి దేవుని మనసులో స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అంటే ఈ లోకంలో మనం కూడా అలాగుండాలని చెప్పి మరి ఏదైనా తగ్గించుకొని ప్రార్థించే వారిగా, తగ్గించుకొని పనిచేసేటటువంటి వారిగా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేటటువంటి వారిగా మనము ఆ ఆలోచన కలిగి మనం ఉండాలని చెప్పి ఈ యొక్క విధవరాలు జీవితాన్ని మనం పరిశీలన చేసినప్పుడు మనకు తేటగా గుర్తు చేయబడుతూ ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, మరి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి విధవరాళ్ళ గురించి మరొక సందర్భంలో దేవుని వాక్యం ద్వారా జ్ఞాపకం చేసుకుందాము. ఈ రాత్రి కాలమందు వాక్యాన్ని వింటూ ఉన్నటువంటి మా ప్రియ సహోదరి సహోదరులను, పెద్దలను, యవనులను, చిన్నలను ప్రతి ఒక్కరిని బట్టి మరి ప్రార్థిస్తూ ఉన్నాం. దయచేసి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నా. ఈ రాత్రి కాలమందునైనా దీనదాసుని నైనా మీరు మరుగుపరుచుకొని నైనా లూకా సువార్త 18వ అధ్యాయం నుంచి 18వ అధ్యాయం మొదటి నుంచి 9 వచనాల వరకు విధవరాలు తనకు న్యాయం జరగాలని చెప్పి అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి ఆయన మనసును మార్చగలిగింది నాయన. అలాగనే సుంకరి పరిసయ్యుడు ప్రార్థన చేశారు. సుంకరి తగ్గించుకొని ప్రార్థించాడు, మరి పరిసయ్యుడు హెచ్చించుకొని ప్రార్థన చేశాడు. ఇందులో సుంకరికి మేలు కలిగింది నాయన. మీ ద్వారా మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మరి మా జీవితంలో మేము పరిచారకులం కదా, సేవకులం కదా అని అభద్ర భావములో మేము ఉంటూ మరి దేవుని పనిలో తగ్గించుకొని సేవ చేయకపోతే, తగ్గించుకొని దేవునిలో మేము ఉండకపోతే అది మాకు మంచిది కాదని చెప్పి రాత్రికాలమందు క్రీస్తు యేసు బోధలు ఉపమాన రీతిగా మేము చదువుకొని ఉంటూ ఉన్నాం. కాబట్టి ప్రియమైనటువంటి మా అక్క చెల్లెళ్ళను, మా అన్నదమ్ములను నైనా మీరు దీవించి ఆశీర్వదించండి. వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మా ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించండి. నైనా మీ చిత్తము మా అందరి పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం. నైనా మీ ప్రేమ చేత ఈ రాత్రి కాలం అందు కొద్ది నిమిషాలు వాక్యాన్ని ధ్యానించడానికి మీరు సహాయం చేసినందుకు వందనాలు. లూకా సువార్త 18వ అధ్యాయాన్ని చూసుకోవడానికి మీరు సహాయం చేసినందుకు వందనాలు. నాయనా వాక్యాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించి వారి అక్కర్లు అవసరతలన్నీ కూడా మీరు తీర్చమని నాయనా మీ అందు భయభక్తులు కలిగి నెమ్మది కలిగి స్థిరులుగా కదల్చబడని వారిగా ఉండులాగన మీ సంఘమును మీరు కాపాడుకుంటూ ముందుకు కొనసాగుతున్నందుకు వందనాలు చెల్లిస్తూ ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.